అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నేను చెప్పే నాలుగు మంచి మాటలు. మిత్రులారా, నిరాశలోనే ఆశ ఉంది, ఓటమిలోనే పాఠం ఉంది, నిర్లక్ష్యంలోనే లక్ష్యం ఉంది, నిదానంలోనే సమాధానం ఉంది, తిరస్కారంలోనే పరిష్కారం ఉంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. దానిని ఎలా మలుచుకుంటావో నీ ఆలోచనలోనే నీ జీవన గమ్యం ఉంది. మిత్రులు అర్థం చేసుకొని జీవితాన్ని మంచి సన్మార్గంలో ముందుకు తీసుకెళ్ళగలరు.